Ram Talk తిరిగి స్వాగతం. వక్ఫ్ చట్టమైంది, రాష్ట్రపతి ఆమోదముద్ర పడింది, ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. అన్ని చక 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 జరిగిపోయినాయి. సిఐఏ చట్ట అనుభవంతో ఈసారి ప్రభుత్వం ముందుగానే జాగ్రత్త పడినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక చట్టం చెల్లుబాటుపై ఏప్రిల్ పదిహేనున సుప్రీంకోర్టు విచారణ చేయబోతా ఉంది. విచారణ ఎలా ఉంటుందనేది ఎవరని చెప్పలేం, సుప్రీంకోర్టు చేతుల్లో ఉంది అది. దాన్ని సుప్రీంకోర్టుకు వదిలిపెడదాం. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే సైమల్టేనియస్గా సుప్రీంకోర్టు విచారణ దాకా ఎవరు ఆగట్లేదు. అటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షాలు ఇప్పటికే ప్రజల మధ్యకి వెళతా ఉన్నాయి, అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగానే స్వయంగా మోడీ మోడీనే మొన్న నిన్నగాక మొన్న C N N News eighteen Rising Bharat సమ్మిట్లో దీనికి అంకురార్పణ చేశాడు. అఫెన్సివ్గానే మాట్లాడాడు. అసలు రెండు వేల పదమూడు చట్ట సవరణలు ఏ విధంగా అప్పీజ్మెంట్ పాలిటిక్స్, ఏ విధంగా ఒక భూ బకాసురుల్ని సృష్టించిందో సోదాహరణంగా వివరించటమే కాదు, చట్టం ఆయన చెప్పిన మాటలు, చట్టం న్యాయం చేయాలి కానీ భయపెట్టకూడదు. ఎవరు ఏ చట్టం కూడా రాజ్యాంగానికి అతీతమనే భావన తీసుకురాకూడదు. చాలా ముఖ్యమైన పాయింట్స్ ఈ రెండు. ఇప్పుడు మేం చేసింది ఏమి లేదు, ఈ భావన ఏదైతే తీసుకొచ్చిందో రెండు వేల పదమూడు చట్టం, దాన్ని తొలగించటం తప్పితే సరిచేశాం అంతే. రెండు వేల పది పదమూడు వక్ఫ్ సవరణ బిల్లు సవరణ చట్టం భారతీయ చట్టాలను లెక్క చేయకపోతే లెక్క చేసేటట్లు సరిచేశాం. Simple point. అంటే రాజ్యాంగాన్ని గౌరవించాం. అట్లానే రెండు వేల పదమూడు చట్టం ప్రజల్లో భయాన్ని క్రియేట్ చేస్తే ఏ రోజు ఏ భూమి నోటిఫై అవుతుందో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఆ నోటిఫై అయిపోతే వాళ్ళ కాగితాలు ఎక్కడున్నాయో వెతుక్కొని మళ్ళా వక్ఫ్కి అప్పీల్ చేసుకునేటువంటి భయానక వాతావరణం ఏదైతే ఉందో దాన్ని, ఆ భయాన్ని తొలగించాం ఇప్పుడు ఈ చట్టంలో. ఇవి మోడీ చెప్పింది. అన్నిటికన్నా ముఖ్యంగా కొంతమంది భూబకాసురులు కబంధ భూబకాసురుల కబంధ హస్తాల నుంచి సామాన్య ముస్లింల ప్రయోజనాల్ని కాపాడాం, మహిళల ప్రయోజనాల్ని కాపాడాం. ఇదండి స్థూలంగా మోడీ చెప్పింది. ఆయన అంటే ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇది ఇప్పటికే ప్రజల్లోకి ప్రచార యుద్ధంగా రెండు వైపులా వెళ్తూ ఉన్నారు. అదే నిన్న కాంగ్రెస్ సెషన్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ, ఇది వక్ఫ్ చట్టం అనేది పార్లమెంట్లో మాట్లాడలేదు ఆయన, కాంగ్రెస్ సెషన్లో మాట్లాడుతూ వక్ఫ్ చట్టం ఇది మత స్వేచ్ఛ మీద దాడి మాత్రమే. ఈరోజు ముస్లింల మీద దాడి, రేపు క్రిస్టియన్ల మీద, ఎల్లుండి సిక్కుల మీద దాడి చేస్తారని చెప్పి చెప్పాడు. మల్లికార్జున్ ఖార్గే ఒకడుగు ముందుకేసి అసలు వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను ఎలా పెడతారు, దాదాపుగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు. దీని మీద వివరణ ప్రభుత్వం ఇచ్చినా దీన్ని ఆయన టీటీడీతో పోలుస్తున్నాడు. తిరుమల స్థానానికి ముస్లి హిందూయేతరులు ఉండనప్పుడు వక్ఫ్ బోర్డులో ఎందుకు ఉంటారు అనేది, ఈ రెండు సం సరైన పోలిక కాదు అనేది నేను ఎన్నో వీడియోలు చేసి చెప్పాను మీ అందరికి కూడా. సరే, మొత్తం మీద ఏంటంటే నేను చెప్పేది, ఇద్దరూ కూడా ప్రజల దగ్గరకు తీసుకెళ్లారు యుద్ధాన్ని. చట్టం అయిపోయింది, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో దాని గురించి వదిలేశారు. కానీ ఇప్పటికే ప్రజల దగ్గరకి తీసుకెళ్ళటం అనేది జరిగింది. బీజేపీ ఇప్పటికే నలుగురు నలుగురు సభ్యులతోటి కమిటీ ఒక కమిటీని వేసింది. ఎలా ప్రజల దగ్గరకి దీన్ని తీసుకెళ్ళాలి, అన్ని గ్రామాల్లోకి అన్ని వార్డుల్లోకి తీసుకెళ్ళి దీన్ని ప్రచారం చేయాలని ఒక కమిటీని వేసింది. అనిల్ ఆంటోనీ లాంటి వాళ్ళందరినీ దాంట్లో పెట్టింది. ఏప్రిల్ పదిహేను వచ్చే కొద్ది రోజుల్లో దీన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళటానికి మునంబంకి కిరణ్ రిజిజు వస్తున్నాడు. ఎందుకు మునంబం అంటున్నానంటే, రాహుల్ గాంధీ చెప్పాడు కదా నెక్స్ట్ క్రిస్టియన్స్ అని. ఏ క్రిస్టియన్స్ గురించి ఆయన మాట్లాడాడో, మునంబంలో ఆ క్రిస్టియన్స్లో అధిక భాగం ఎప్పుడు బీజేపీలో చేరటం జరిగింది. బీజేపీ జెండాలు మొట్టమొదటిసారి మునంబం ప్రాంతంలో ఎగురుతూ ఉన్నాయి ఇవాళ. అక్కడికి కిరణ్ రిజిజు వెళ్ళి వాళ్ళకి తోడుగా అండగా ధైర్యాన్ని ఇవ్వటం కోసం ఏప్రిల్ పదిహేను వెళ్ళి మీటింగ్ పెట్టబోతున్నాడు.
వాళ్ళు చెప్పే దాంట్లో అర్థం లేదు కదా. ఒకవైపు మీరు వాళ్ళు తీసుకున్న భూములు, వక్ఫ్ బోర్డు తీసుకున్న భూములు ముస్లింలు ఉన్నాయి, క్రిస్టియన్స్ ఉన్నాయి, గురుద్వారా ఉంది హర్యానాలో. ఇంకేం కావాలి మీకు? సిక్కుల గురించి మాట్లాడుతున్నాం, సిక్కుల గురుద్వారాను కూడా వాళ్ళు వక్ఫ్ బోర్డు కింద నోటిఫై చేశారు. సో ఇవన్నీ కూడా ఎందుకు నిలబడదని చెప్తున్నానంటే, ఇది ఒకవైపు నడుస్తానే ప్రచారం చేసుకోండి, రెండు వైపులా బాగానే ఉంది. హింసని కూడా ప్రే ప్రోత్సహిస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో, ముర్షిదాబాద్లో జరిగినటువంటి హింస పరోక్షంగా ఈ మమతా బెనర్జీ హింసను ఎంకరేజ్ చేస్తుంది. సరే, ముస్లిం ఫండమెంటలిస్టులు ఉన్నారు, వాళ్ళు దీన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిఐఏ తరహాలో ఈ ఆందోళన తీసుకెళ్లాలని చెప్పి చూస్తున్నారు. కానీ సాధ్యమవుతుందా? సిఐఏ తరహాలో చేయగలరా అంటే నాకెందుకునేది దీనికి దానికి పోలిక లేదు. ఒకటి, అది కూడా అసలు భారతీయ ముస్లింలకి సంబంధించింది కాదు, విదేశాల నుంచి వచ్చేటువంటి ఆ దేశాల్లో ఉన్న మైనారిటీలకు సంబంధించింది. కాకపోతే ఎన్ఆర్సీ వస్తే ముస్లింల ఐడెంటిటీకి దెబ్బ తగులుతుంది అనేది బాగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి తీసుకొచ్చారు. షాన్బాగ్ లాంటివి తీసుకొచ్చారు. ఇదెందుకు కాకపో ఇది ఆ విధంగా తీసుకున్నారు. ఇది ఉమీద్ చట్టం వచ్చేసరికి అలా కాదు. ఉమీద్ చట్టంలోకి వచ్చేటప్పుడు కనీసం ఒక సెక్షన్ ఆఫ్ ముస్లిమ్స్ ఆలోచిస్తున్నారు, కనీసం ఒక సెక్షన్ ఆఫ్ ముస్లిమ్స్. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ నోటిఫై చేసిన ప్రాపర్ ప్రాపర్టీస్లో ముస్లింల ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, కేరళలోనే ఉన్నాయి, ఎక్కడ దాకా అవసరం ఎందుకు, ఎంపీలో ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. సో వాళ్ళలో ఒక సెక్షన్ మాత్రం ఇది ఈ చట్టం రావటం వల్ల మాకు లబ్ధి చేకూరుతుందనేటువంటి భావన, మాకు హాస్పిటల్స్ వస్తాయి, మాకు విద్య స్కూల్స్ వస్తాయనే భావన సామాన్య ముస్లింలో మెల్లిమెల్లిగా మొదలవుతోంది. రెండోది మహిళలు, All India Women's Personal Law Board ఇప్పటికే స్వాగతిస్తూ తీర్మానం చేసింది. సో సిఐఏ వేరు, ఉమీద్ చట్టం వేరు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నట్టుగా ముస్లింలందరినీ ఒక తాటక తీసుకురావటం అనేది సాధ్యం కాకపోవచ్చు, ఒకటి నెంబర్ వన్. రెండోది, ప్రభుత్వం కూడా సిఐఏ అనుభవంలో నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. మూడోది, అందరు మైనారిటీలు వీళ్ళని సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇవాళ మునంబం చూసినా, హర్యానాలో గురుద్వారా చూసినా కూడా సిక్కుల్లోనూ క్రిస్టియన్స్లో కూడా అనుమాన బీజాలు ఉన్నాయి. పాత చట్టం ఆర్బిట్రరీ చట్టం అనేటువంటి భావన section of Christians, section of సిక్కుల్లో కూడా వచ్చింది. సో అక్కడ యూనిటీ లేదు. సో కాబట్టి దీనికి ఇవాళ ఎట్లా ఉన్నా కూడా వాళ్ళు ఏదో కొని తెచ్చుకొని దాన్ని తీసుకురావాలని ఒక వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఆందోళన తప్పితే సామాన్య ప్రజల్లో నుంచి వచ్చే ఆందోళన అయితే ఎటువంటి పరిస్థితుల్లో కాదు. ఇది రాను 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 వక్ఫ్ చట్టం యొక్క లాభాలు తెలుసుకునే కొద్దీ కూడా ఇది వక్కు సవరణ ఏదైతే ఇరవై ఇరవై ఐదు సవరణ బిల్లు ఏదైతే వచ్చిందో దీనికి అనుకూలంగా ముస్లింల్లోనే సామాన్య ముస్లింలు మొగ్గు చూపటం మొదలు పెడతారు. కాబట్టి తాత్కాలికంగా ఆందోళన రావచ్చు, తాత్కాలికంగా కొంత అన్రెస్ట్ రావచ్చేమో, కానీ దీర్ఘకాలంలో చూసుకున్నప్పుడు మాత్రం ఇది అందరి ప్రజల్ని ఆకట్టుకుంటుంది తప్పితే ప్రజలకి వ్యతిరేకంగా వెళ్ళే చట్టం అయితే కాదు. వక్ఫ్ సవరణ బిల్లు ఓ గేమ్ చేంజర్. మోడీ తీసుకున్న వాటిలో ఓ పెద్ద మాస్టర్ స్ట్రోక్గా చెప్పొచ్చు. ట్రిపుల్ తలాక్ ఎట్లానో అంతకన్నా పెద్దదిగా ఇది ముస్లిం సమాజంలో మార్పు కోసం. ఎందుకంటే ఆస్తులు తీసుకుంటున్నారంటున్నారు, ఆస్తులు ఎవరు ఎవరు తీసుకోవట్లేదు, ఆస్తుల్ని నియంత్రణ చేస్తున్నారు. సరిగ్గా వాడతారా లేదా అనేది తప్పితే దీంట్లో ఈ చట్టంలో అంతకు మించి ఏం లేదు. More transparency, more accountability, more governance, good governance ఇంతవరకే ఈ చట్టానికి పరిమితులున్నాయి. ఇది ప్రజలు తెలుసుకునే రోజు అతి త్వరలోనే ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.